ప్రపంచ తెలుగు మహాసభల్ని రెండో ఏడాది కూడా చాలా ఘనంగా నిర్వహిస్తున్న గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ ఛాన్సలర్ అయిన కేవీ సత్యనారాయణ గారు, చైతన్య రాజు గారు అంటాం అందరం. సార్, ఎట్లా ఫీల్ అవుతున్నారు? చాలా ప్రతిష్టాత్మకంగా మీ సొంత ఖర్చుతో రెండో ఏడాది కూడా నిర్వహిస్తున్నారు.
అవునండి.
ఎట్లా ఉంది మీకు?
ఎలా అంటే అండి, ఇక్కడ భాష, సంస్కృతి, సాంప్రదాయాలు, అలాగే ప్రత్యేకించి తెలుగు భాషని బాగా ఉంది. కానీ వచ్చే భయం వేస్తుంది ఒక్కొక్కసారి, ఇది కనుమరుగయ్యేటువంటి పరిస్థితి. ఎందుకంటే మాకు మూడు జనరేషన్స్ చూస్తున్నాను నేను. మా తాతగారు, తండ్రి గారు, మా వరకు చాలా బాగా జరిగింది. మా పిల్లలు కూడా పర్వాలేదు. ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్స్ అంతా బయటకు వెళ్ళి చదువుకోవటాలు అది కూడా చూసి వాడు కూడా మాట్లాడగలుగుతున్నారు. కానీ రాయటంలోని చదవటంలో కూడా కొంత తడబాటు ఉన్నటువంటి నేపథ్యం. అలాగే ఉంటే మిగతా వాళ్ళు కూడా అలాగే ఉంటారు. కాబట్టి తప్పకుండా మన వంతు ప్రయత్నం మనం ఎంతైనా చేయాలనేటువంటి ఒక మంచి సత్సంకల్పంతో కొన్ని వందల వేల మంది ఈ కవులు, కళాకారులు, పండితులు అందరూ కూడా పాల్గొన్నారు. ఈ నిన్న నుంచి కూడా
ఇంత పెద్ద కార్యక్రమం మీరు నెత్తిమీద పెట్టుకుని రెండేళ్ళ నుంచి చేస్తున్నారు. సాధక బాధకాలు, కష్టాలు చూస్తుంటే అయిపోయిన తర్వాత
అంటే అసలు ఉండదు, నో రిపెంటెన్స్. చాలా ఎంజాయ్ చేస్తాం మనము. ఎలా అంటే సమాజానికి ఏదో చేయాలి, చాలా చాలా చేస్తున్నాం. కానీ ఇందులో కూడా చాలా ఎక్కువ ఆనందం ఉంటుంది.
సో తెలుగు భాషను ఒకవైపు మీరు ప్రజల్లోకి చొప్పించే ప్రయత్నం ఒకటి చేస్తున్నారు. మీ గ్లోబల్ యూనివర్సిటీలో విద్యార్థుల ప్రతిభని కూడా చూపించే అవకాశం ఇక్కడ ఏర్పాటు చేస్తారు.
మంచి ప్రశ్న. ఎస్, కరెక్ట్.
రెండు మిళితం చేశారు.
అవి ఎలాగో ఫెస్ట్లు ఉంటాయండి, యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉంటాయి. అది కాకుండా ప్రత్యేకించి ఇప్పుడు మనము డిగ్రీ కళాశాలలోని తెలుగు పెట్టాం స్టార్ట్. అలాగే పోస్ట్ గ్రాడ్యుయేషన్, పిహెచ్డి ప్రోగ్రామ్స్ కూడా స్టార్ట్ చేస్తున్నాం. అలాగే బిఏ తెలుగు, ఎంఏ తెలుగు కూడా మనం ఈ ఇయర్ నుంచే మేము ప్రారంభించడానికి ఆల్రెడీ సిబ్బందిని కూడా నియమించుకోవడం జరిగింది.
సో మీ ఇంజనీరింగ్ విద్యార్థులు చూసారు ఇందాక అయోధ్య మందిరం ఆలయం ఓన్ గా తయారు చేశారు. ఇలాంటి ప్రతిభలన్నీ కూడా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చిన వీరందరికీ కనిపిస్తున్నాయి. ఏమనిపిస్తుంది ఒక ఛాన్సలర్ గా మీరు ఎలా ఫీల్ అవుతారు?
అంటే అండి, టెక్నాలజీలో మనము భగవంతు దేవల మా టీం అంతా కూడా అంచులు చూసేటువంటి పరిస్థితి ఉంది ఇక్కడ. ఎందుకంటే నో ఎండ్. ఇది దాదాపు 3 నెలలు పట్టింది మనకి అయోధ్య రామ మందిరము, మా స్వామి రామచంద్రమూర్తి ఇక్కడ నెవర్ బీన్ హిస్టరీ. ఇప్పటి వరకు ఈ భారతదేశంలో ఇటువంటి కార్యక్రమం జరగలేదు. చాలా సంతోషం, వేల మంది దర్శించుకుంటున్నారు. అక్కడ ప్రసాదాలు అవి పెట్టి తరిస్తున్నాం.
ఓకే అండి, ఆల్ the best. మీరు మూడో సంవత్సరం కూడా కంటిన్యూ ఇలా తెలుగు భాష కోసం మరింత కృషి చేయాలని కోరుకుంటూ East news కూడా ఆకాంక్షిస్తూ ధన్యవాదాలు రాజు గారికి.
Thank you, thank
ఆతిథ్యంలోనే కాదు, సాంకేతిక రంగంలో, తెలుగు రంగంలో, అన్ని రంగాల్లో బహుముఖ ప్రజ్ఞని ప్రదర్శిస్తున్న ఆయనకి అనేక మంది సహకారం కూడా అందజేస్తున్నారు. చిత్తశుద్ధితో చేస్తున్న వీళ్ళ ప్రయాణం ఇక ముందు కూడా ముందుకు సాగాలని, భావితరాలకి ఇవి స్ఫూర్తి దీప్తి అందాలని కోరుకుంటూ East news ఆకాంక్షిస్తుంది. Thank you very much sir. ఇక్కడ గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ సంబంధించిన వైస్ ఛాన్సలర్ ఉదయగిరి చంద్రశేఖర్ గారు ఉన్నారు. సార్, ఎన్నో కష్ట నష్టాలు ఓడ్చి ప్రదర్శనలు చూసి అద్భుతంగా ఇవన్నీ కూడా జరిగి ఎక్కడో తానాలోనూ అక్కడ జరిగేవన్నీ కూడా మీరు రాజమండ్రి వేదిక మీద ఆవిష్కరించేశారు. ఎంత కష్టం, ఎన్నాళ్ళ నుంచి పడ్డారు?
కష్టాలే లేదండి, సుఖంగా చేశాను. ఎందుకంటే ఇటువంటి చేయడం అంటే నేను మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ లో సైంటిస్ట్ గా పనిచేశాను. అబ్దుల్ కలాం ద్వారా నాకు ఒక బంగారు పథకం కూడా లభించింది ఒక కార్యక్రమం చేయడానికి, ఒక చదువులో ఫస్ట్ ర్యాంక్ ఐఐటి మెడ్రాస్లో వచ్చినందుకు. ఈ థాట్ మా ఛాన్సలర్ చైతన్య రాజు గారికి వచ్చిందండి 2 నెలల ముందుకు. మాకందరికీ ఒకటే ఒక దీక్ష, ఆయన అంత కష్టపడి చేస్తున్నప్పుడు మేము కూడా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో పట్టుబట్టి రాత్రింబవళ్ళు కృషి చేయడం కన్నా సంతోషంగా కృషి చేశాము. తర్వాత ముఖ్యంగా మేము కట్టించిన రాముని మందిరం అద్భుతమండి. ఎందుకంటే ఈ మందిరానికి సంబంధించిన నైపుణ్యత కొంతమందికి మైసూర్లో ఉంది, కొంతమందికి సేలంలో, కొంతమంది నామకర్లో, బెంగళూరులో, ఇలా పూణేలో, ఇలా ఆల్మోస్ట్ 5 to 6 states లో ఉన్న నైపుణ్యతలంతా క్రౌడ్ సోర్సింగ్ పద్ధతి ద్వారా కలిసి మేము చేసామండి. అందులో ఉన్న ఆభరణాలు కొనడానికి కూడా నేను అయోధ్యకు వెళ్ళాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఒక అద్భుతం జరిగిందండి. అసలు 1,00,000 మంది ఉన్నప్పుడు నేను ఒక చిన్న లెటర్ రాశాను, ఇలా గోదావరి గ్లోబల్ నుంచి వస్తున్నానని. మరి అది మహత్తరంగా అతను అక్కడ లోపల నుంచి ఇద్దరు పోలీస్ ఆఫీసర్స్ వచ్చి లోపలికి తీసుకెళ్లారు. ఇది 8 రోజుల కిందట జరిగిందండి. అందులో ఉన్న రంగును, అందులో ఉన్న భావాలనంతా నేను ఆ రోజే నా కెమెరాలో క్యాప్చర్ చేస్తూ ప్రతి ఒక్క విషయము ఇందులో ప్రతిబింబించేలాగా తయారు చేశానండి. మీరు దయచేసి ఈ టెంపుల్ ఒక టెంపుల్ గా కాకుండా ఒక వైజ్ఞానికతకు ఒక ప్రతీకగా మీరు చూడండి. అందులో ఎన్నో టెక్నాలజీస్ ఉన్నాయి. మా పిల్లలు, మా పెద్దలు, మాకు సంబంధించిన ఎంతో మంది టెక్నాలజీ ఎక్స్పర్ట్స్ అందరూ కలిస్తే కానీ ఇది 36 రోజుల్లో చేశామండి. 36 డేస్ లో ఇది కంప్లీట్ చేశాము.
చాలా బాగుంది, చూసామండి.
ఇది మీరు వచ్చి రేపు చూశారంటే ఇందులో ఉన్న మహత్తులు ఎన్నో ఎన్నో గమ్మత్తులంతా మీతో చెప్తానండి. నమస్కారం.
Thank you very much.
నమస్కారం.
కంగ్రాచులేషన్స్.
మీకు మా
మీకు మరిన్ని సంవత్సరాలు ఇలాగే కొనసాగించాలని, తెలుగు భాష పెరడు వెళ్ళే వరకు మన ప్రయాణం సాగాలని కోరుకుంటూ East news ఆకాంక్ష.
ఓకే.
గోదావరి గ్లోబల్ యూనివర్సిటీలో రెండో ఏడాది కూడా ప్రపంచ తెలుగు మహాసభలు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి.
చైతన్య రాజుగా అందరికీ సుపరిచితులైన కేవి సత్యనారాయణ రాజు గారు ఇక్కడ ఛాన్సలర్గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో గత ఏడాది 3 రోజుల పాటు చాలా వైభవంగా జరిగాయి. ఈ ఏడాది కూడా 2 రోజుల పాటు ఈరోజు రేపు కూడా ఇక్కడ ఉత్సవాల్ని ప్రపంచ తెలుగు మహాసభల్ని చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. తొలి రోజు ఈరోజు తెలుగు భాష అంటే ప్రాణం పెట్టే మన ఉపరాష్ట్రపతిగా పనిచేసిన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారు, నాట ప్రవచనకారుడిగా ఉన్న గరికపాటి నరసింహారావు, ఇట్లా అనేక మంది జొన్న విద్యల వీరందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. వచ్చి తమ విలువైన ప్రసంగాలు ఇవ్వడం జరిగింది. ప్రపంచ భాషల్లో తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని వీరు చాటి చెప్పారు. చక్కగా తెలుగు భాష ప్రాభవాన్ని, వైభవాన్ని 10 మందికి చాటి చెప్తూ నిత్యం భాష యొక్క గొప్పదనాన్ని ముందుకు తీసుకువెళ్లేందుకు ఈ భాషని మర్చిపోకుండా, జాతి మరుగున పరిచేయకుండా ఇతర భాషలతో మిళితమయ్యి తెలుగు భాష క్రమక్రమంగా వెనక్కి వెళ్తున్న తరుణంలో భాష యొక్క గొప్పదనాన్ని వివరిస్తూ వీరందరూ కూడా అనేక విధాలుగా కృషి చేస్తున్నారు. వీరందరినీ కూడా ప్రపంచ తెలుగు మహాసభల్లో గత ఏడాది సత్కరించారు. వీరందరి ప్రసంగాలు అందరూ విన్నారు. వేలాది మందికి వెళ్ళింది. ప్రసార మాధ్యమాల ద్వారా లక్షలాది మంది ఇదంతా చూడడం జరిగింది. ఇదే వైభవాన్ని ఇక ముందు కూడా గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ కొనసాగించే క్రమాన్ని ఇక్కడ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉన్న చైతన్యరాజు గారు, కేవి సత్యనారాయణ రాజు గారు కొనసాగిస్తూ రావడం చాలా విశేషం. ఆయన సొంత ఖర్చుతో ఇదంతా కూడా నిర్వహిస్తూ వస్తున్నారు. రేపు కూడా అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ఏ విధమైన కార్యక్రమాలు ఉన్నాయి, ఎలా జరగబోతున్నాయి అన్నది చూడాలి. ముఖ్యంగా రాజకీయ నాయకులందరినీ కూడా రేపు ఆహ్వానించి వారి ప్రసంగాలు కూడా తెలుగు భాష వాళ్ళు చేయబోయే కృషిని కూడా ఈ సభల్లో ప్రస్తావించే అవకాశం ఉంది. ఈ సభలకు వచ్చే అతిథుల కోసం ప్రత్యేక గ్యాలరీలు, తర్వాత ఈ టెంట్ కూడా చాలా ఎట్లాంటి పరిస్థితుల్లో వర్షం వచ్చినా చలి ఉన్నా ఏమున్నా కూడా చక్కగా సాగిపోయేలాగా ప్రత్యేక ఏర్పాట్లన్నీ కూడా జరిగాయి. చూడచక్కని ప్రాంగణంలో ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. ప్రపంచ తెలుగు మహాసభలో ఒక్కసారైనా సరే గోదావరి తీరంలో ఉన్న ఉభయ గోదావరి జిల్లాల వాసులు వచ్చి కనుక ఇవాళ రేపట్లో చూస్తే కనుక అంత హ్యాపీ అవుతారు. భావితరాలకి తెలుగుని అందించడానికి వీరంతా కృషి చేయాలని కోరుకుంటూ ఇది East news కోసం గోదావరి గ్లోబల్ యూనివర్సిటీ నుంచి రామనారాయణ.